ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్తభారీ భూకంపం పరిస్థితి తీవ్ర దారుణం అంటూ వార్తా కథనాలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు అనేది ఎండ్ వరకు చూసి తెలుసుకోండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా మనం రీచ్ చేసిన వారు అవుతాం. రిక్టర్ స్కేల్ పై అత్యధికంగా తీవ్రత 6.3గా నమోదైంది. దీని కారణంగా రాజధాని తైపీలోని భవన్లు ఊగిసలాడాయి. కాగా ఏప్రిల్ 3న 7.72 తీవ్రత మరొక శక్తివంతమైన భూకంపం సంభవించింది. దీని ద్వారా కారణంగా 14 మంది మరణించారు. ఏప్రిల్ అలాగా చాలా మంది అయితే గాయపడ్డారు. సారీ, తాజాగా భూకంపం 20 రోజుల్లో ద్వీపరాజ్యం అనగా 1000 పైగా భూకంపాలు అయితే కారణమయ్యాయి. రెండు టెక్టోనిక్ ప్లేట్ల జంక్షన్ సమీపంలో ఉండడంతో తైవాన్ భూకంపం తరచుగా సంభవిస్తూ ఉంటాయి. 1993లో రిక్టర్ స్కేల్పై 7.3% తీవ్రత సంభవించిన భూకంపం కారణంగా 2000 మంది మరణించారు. ఆ తర్వాత 2016లో ఆ దేశంలో దక్షిణ ప్రాంతం సంభవించిన భూకంపం దాటికి 100 మంది మరణించారు. ప్రాణ నష్టం సంగతి పక్కన పెడితే ఏప్రిల్ 3వ తేదీన సంభవించినటువంటి భూకంపం తైవాన్లో 25 ఏళ్ల తర్వాత సంభవించిన భారీ భూకంపంగా నమోదైంది. ఆసియా దేశమైన తైవాన్లో భూకంపాలతో వణికిపోతా సోమవారం నుంచి మంగళవారం తెల్లవారుజామున వరకు 24 గంటల వ్యవధిలో మొత్తం 80 భూకంపాలు సంభవించినట్లు పేర్కొన్నారు. తైవాన్ తూర్పు తీరంలో అత్యధిక రిక్టర్ స్కేల్పై తీవ్రత 6.3%గా నమోదు కావడం జరిగింది. ఈ ప్రభావంతో దేశ రాజధానిలో తైపీ పలు భవనాలు కంపించి దెబ్బతిన్నాయి. తైవాన్ వాతావరణ శాఖ తెలిపింది. దేశం తూర్పు ప్రాంతంలో హువాలియాలోని ఎక్కువ భూకంపాలు సంభవించినట్లు కూడా, అయితే ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని చెప్పారు.